నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం అమ్మా విజిత.
గురుజీ, మనకు ఇప్పుడు వచ్చిన మాంతా తుఫాను వల్ల పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క, అంటే స్వామివారు అప్పట్లో నివసించిన గృహం అంటే దాదాపు 16వ శతాబ్దం నాటిదని, లేదు ఒక 300 సంవత్సరాల క్రిందటిది అని చెప్తూ ఉన్నారు. అప్పటి ఇల్లు అంటే ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో తుఫాన్లు, ఎన్నో వర్షాలు, వరదలు వచ్చినప్పటికీ ఏమీ చెదరకుండా ఉన్న ఇల్లు ఈ తుఫాను వల్ల కూలిపోయింది అని అంటే దీనివల్ల ఏదైనా అంటే అశుభం జరగబోతుందా అని చెప్పి ప్రజలంతా భావించడం జరుగుతుంది. అయితే బ్రహ్మంగారు అనగానే కాలజ్ఞానం, ప్రతి ఒక్కటి ఫ్యూచర్లో జరిగేది కూడా ముందే చెప్పేస్తారు అని చెప్పి నమ్ముతూ ఉంటాము.
అవును,
ఆయన చెప్పినవి అన్ని కూడా సాక్షాత్తు అది జరిగాయి అని చెప్పి కూడా మనం భావిస్తూ ఉంటాము. మరి నిజంగా అంటే ఆయన కాలజ్ఞానంలో ఎప్పుడైనా ఈ ఇల్లు ఇలా కూలిపోతుందని, దానివల్ల ఏదైనా శుభమా అశుభమా జరగబోతోందని ఇలాంటి చెప్పిన విధానాలు ఏమైనా ఉన్నాయా? మరి ఈ కూలిపోవటం అనేది సాధారణంగా వర్షానికి ఎన్నెన్నో కూలిపోతుంటాయి, ధ్వంసం అవుతుంటాయి. అదేవిధంగా మనం తీసుకోవచ్చా, లేదంటే నిజంగానే ఏదైనా జరగబోతుంది అని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారా?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారంటే మామూలు మనిషి కాదు. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల అవతారం. సిద్ధయ్య గారంటే శివుడు అంశ. కాబట్టి ఆయన కాలజ్ఞానంలో తన ఇల్లు కూలిపోతుంది అనేటటువంటి విషయాన్ని కూడా రాశారు. అయితే రాశారు 1962 నుంచి చెప్పుకుందాం, అంతకు ముందు నుంచి చరిత్ర ఎక్కువ ఉంటుంది.
రాశారు.
ఆయన కాలజ్ఞానంలో ఏమని చెప్పారంటే అష్టగ్రహ కూటమి వస్తుంది. అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత బనగానపల్లిలో ఉన్నటువంటి ఆ దేవాలయంలో గుడి గంటలు వాటంతటికవే మోగుతాయి అని చెప్పారు. అలాగే మొత్తం గుళ్ళో ఆ రోజు అన్ని గంటలు మోగినాయి అర్ధరాత్రి. మొత్తం అక్కడ ఉన్నటువంటి పూజారులు, ఆ ఊరి వాళ్ళు, ఆ గుళ్ళో కూర్చున్న భక్తులు అందరూ లేచి భయపడి ఆగట్లేదు, నిరాఘంటంగా కంటిన్యూస్గా మోగుతా ఉన్నాయి. బయటికి పారిపోయారు భయపడి. అక్కడి నుంచి బ్రహ్మంగారు ఏం చెప్పారంటే కాలంలో మార్పు వస్తుంది, యుగధర్మం మారుతుంది అన్నారు.
అంటే ఈ సందర్భం జరిగిన తర్వాత నుంచి ఇవి జరుగుతాయి.
అష్టగ్రహ కూటమి తర్వాత నుంచి 1962 నుంచి మార్పు అనేటటువంటిది క్రమేపీ వచ్చింది. 62 తర్వాత ఆయన ఏం చెప్పారు, ఒక విధవ ఆమె పరిపాలిస్తుంది ఈ దేశాన్ని అన్నారు. ఇందిరాగాంధీ వచ్చింది, పరిపాలించింది. చీకటి రోజులు వస్తాయి అంటే కఠినమైనటువంటి డెసిషన్స్ తీసుకుంటుంది, ఐరన్ లేడీ ఆమె. అందువలన పిల్లలు తెగకంటుంటే వాళ్ళని బలవంతాన తీసుకెళ్ళి ఫ్యామిలీ రండి ఒక్కసారి హాస్పిటల్కి అని చెప్పి తీసుకెళ్ళి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసి 300 చేతిలో పెట్టేవారు. సో ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుందామే.
అలాంటివన్నీ కూడా డార్క్ డేస్ ఆఫ్ ఎమర్జెన్సీ అని రాసుకొచ్చారు. సాధువుల్ని, సత్పురుషుల్ని అందరినీ కూడా లోన వేసేసింది నిర్దాక్షిణ్యంగా అనమాట. సో ఈ విధంగా కాల మార్పు వస్తుంది, లేడీస్ అంతా కూడా చదువుకుంటారు, కాలమాన పరిస్థితులు మారతాయి, బయట ఉద్యోగాలు చేస్తారు. అలాగే ఎన్నో ఫ్లయింగ్ సాసర్స్ వస్తాయి, ఆకాశంలో నుంచి విమానాలన్నీ కూడా కూలిపోతాయి అని కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు. అలాగే ఆ పంతుల గారుల చేతుల్లో ఉన్నటువంటి, బ్రాహ్మణుల చేతుల్లో ఉన్నటువంటి అగ్రహారాలన్నీ మాయమైపోతాయి అని ఇలా చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఏం చెప్పారు, 1962 తర్వాత శని మళ్ళీ మేషరాశిలోకి రాకముందు ఇప్పుడు మీనరాశిలోకి వచ్చింది. శని మీనరాశిలోకి ఉన్నాం. ఇక్కడ ఉపద్రవాలు, అర్త్క్వేక్లు, భూకంపాలు ఇవన్నీ వస్తాయన్నారు. తన ఇల్లు కూలుతుంది అని రాశారు.
అప్పుడే రాశారు.
అప్పుడే రాశారు. తన ఆ యొక్క సైక్లోన్స్, అర్త్క్వేక్స్ వస్తాయి, తన ఉనికి, తన అస్తిత్వానికే, తాను ఉంటున్నటువంటి ఇల్లుకే కూలుతుంది అని సంజ్ఞగా రాశారు. ఇప్పుడు ఆయనకి కుమారులు లేరు కాబట్టి, అంతా కూతుర్లే కాబట్టి ఆ కూతుర్లకి మళ్ళీ ఈ రెండు మూడు రెండో భార్యలు ఉండడం, వాళ్ళ సంతానము, ఇంకా పీఠాధిపత్యం ఎవరికి రాకుండా ఇలాగా ఉంటుంది అని కూడా రాశారు. అంటే అస్థిరత్వం అని రాశారు. ఏంటంటే it will be ఆ పీఠాధిపత్యం ఎక్కువ కాలం ఉండకుండా ఉండకూడదు, మార్గదర్శకుడు ఉండాలి, గురువు ఉండాలి. కాబట్టి ఆ చిన్న పిల్లోడికి రెండో భార్య కుమారుడికి ఇవ్వాలని, పెద్ద భార్య కుమారుడికి ఏమో వీలునామా ముందు రాశారని, చిన్న ఆమెకి వీలునామా ఇప్పుడు రాసిన వీలునామా ప్రకారం అని ఇట్లాంటి కొట్లాట్లు జరుగుతాయని అన్నీ క్లియర్గా మన కాలజ్ఞానంలో చెప్పబడి ఉన్నాయి. అసలు మనకి రిలీజ్ అయినటువంటి కాలజ్ఞానం కొంతే అనమాట.
ఆహా!
మిగతాది 3/4 అంతా కూడా చింత చెట్టు కింద పాతేశారు. అవసరం వచ్చినప్పుడు అవన్నీ బయటకు, వాటంతకు అవే బయటకు వస్తాయి అని చెప్పారు.
ఆహా!
ఇవన్నీ మైథలాజికల్ స్టోరీస్ కాదు, చరిత్ర. బ్రహ్మంగారు మనలాగే పుట్టారు, మనలాగే పెరిగారు, గోవిందమ్మ వీళ్ళందరి దగ్గర పెరిగారు, కాలజ్ఞానం రాశారు.
అవును.
తర్వాత మేషరాశిలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఏమైతాయి, యుద్ధాలు జరుగుతాయి దేశానికి అన్నారు. స్టార్ట్ అయినాయి. యుక్రెయిన్, రష్యా యుద్ధాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. అప్పుడు Europe will be the central figure అన్నారు. యూరప్ దేశం కేంద్రం అవుతుంది. అండ్ ప్రపంచ దేశాలన్నీ కూడా విడిపోయి శత్రువులు మిత్రులుగా, మిత్రులు శత్రువులుగా కన్ఫ్యూజన్ అవుతాము అన్నాం. మనం చైనాని, అమెరికాని బద్ధ శత్రువులుగా ఊహించుకునేటటువంటి మనము వాళ్ళతో దోస్తానా చేసాం.
అవును.
మనం వ్యాపార లావాదేవీలు అవనియండి, మరొకటి అవనియండి. మళ్ళీ వాళ్ళు ఎప్పటికైనా పాములు పాములే కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి ధోరణితో మళ్ళీ రష్యా మనల్ని ఎప్పటికప్పుడు మన మిత్రదేశం రక్షించుకుంటూ వచ్చింది. కాబట్టి డాలర్ విలువ పడిపోతుంది, రూపాయి విలువ పెరుగుతుంది, చైనా రైజ్ అవుతుంది మళ్ళీ.
ఈ రకంగా మొత్తం అంతా కూడా బ్రహ్మంగారు రాశారు. కాబట్టి ఇది నిజంగానే అరిష్టం. ఇది ఈ యొక్క పీఠాధిపత్యం కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలగజేసుకొని, ప్రభుత్వం కలగజేసుకొని చాలా ధర్మ పీఠాధిపతులంతా కూడా ఉండాలి అని చెప్పి పోరాటం చేశారు, చెప్పారు.
హ్మ్.
కానీ అది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి ఎవరు కలగజేసుకోలేదు.
హ్మ్.
ఇమ్మీడియట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పీఠం మీద వారసుడిని కూర్చోపెట్టడం ఒకటి, ఈ ఇల్లుని రెనోవేట్ చేయడం, ఎందుకంటే అది మ్యూజియంగా ఉండిపోవాలి ఎన్ని సంవత్సరాలైనా.
అవును. అవును.
రెనోవేట్ చేయొచ్చు, మళ్ళీ రీబిల్డ్ చేసి కట్టుకొని మార్పులు చేస్తూ అది ఉండాలన్నమాట. ఏదైనప్పటికీ ఈ యొక్క శని మేషరాశిలోకి వచ్చిన తర్వాత యుద్ధాలు ఎలాగైతే జరుగుతాయన్నారో, వృషభ రాశిలోకి వచ్చిన తర్వాత అస్సాం నుంచి విషవాయువులు వస్తాయన్నారు. గౌహతి, అస్సాం, మయాంగ్ ఈ ఊరుల నుంచి భోపాల్ గ్యాసులు అయితే ఎలాగైతే వచ్చినాయో కొత్త వైరస్లు వస్తాయని చెప్పారు.
హ్మ్.
అదేవిధంగా శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు యుగధర్మం మారుతుంది. అలాగే గురుడు, చంద్రుడు పుష్యమి నక్షత్రంలో వచ్చి కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు పుష్యమి నక్షత్రం ఒకటో పాదంలోకి రావాలన్నారు. అప్పటి నుంచి ఈ యొక్క యుగ మార్పు జరుగుతుంది అన్నారు. ఆ యుగ మార్పు ఆల్రెడీ జరిగింది.
హుహు. జరిగిందా? ఎప్పుడు జరిగింది గురుగారు?
కంపల్సరీ 1962 తర్వాత ఆయన చెప్పిన అన్ని ప్రకారము మా గురువుగారు అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాస్ గారు IAS PhD కూడా ఆయన కలియుగాంతం 1999 అని రాశారు.
అవును. హుహు.
1999లో జరిగింది యుగ మార్పు.
ఆహా!
అంటే యుగ ధర్మం మారింది. ఇప్పుడు మనం ఉన్నది 4,32,000 సంవత్సరాలు క్యాలిక్యులేషన్స్ చెప్తున్నాం మనం.
అవును.
వ్యాసుల వారు చెప్పినటువంటి దాన్ని కలియుగాంతము అప్పటికి అని 2025లోనే ఉన్నాం కదా అని, ఇంకా అంత ఉంది కదా అని క్యాలిక్యులేషన్స్ చెప్తున్నాం. కానీ ఒక స్కేల్ ఉంటుంది, రిప్రజెంటేషన్ ఫ్యాక్టర్ అని ఉంటుంది మ్యాథమెటిక్స్లో.
హ్మ్.
దాన్ని బట్టి ఆ స్కేల్ డిఫరెంట్ కొలతలను బట్టి మనము ఈ యొక్క యుగధర్మం మారింది. ఇది మేధావులకు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే IAS PhD అయినటువంటి ఎక్కిరాల మా వేదవ్యాస గారు ఎప్పుడో రాశారు the depression of 1999 అని.
హ్మ్.
కాబట్టి అందరికీ తెలిసింది. మిగతా కాశీనాథ్ మహారాజ్ అని భువనేశ్వర్లో ఉన్నారు.
హ్మ్.
వారు కూడా భవిష్యమాలికను ఆధారంగా చేసుకొని చెప్పారు.
ఆహా!
భవిష్యమాలిక అంటే పూరి జగన్నాథ స్వామి గుడిలో శ్రీకృష్ణుడి యొక్క పంచసకులు ఋషులు రాసినటువంటి, మహాభక్తులు రాసినటువంటి, సెయింట్స్ రాసినటువంటి గ్రంథం అది.
హ్మ్.
మనకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ఎలాగో అలాగే కలియుగ భవిష్యత్తు పురాణంలో ఇది చెప్పబడి ఉంది, గర్గ సంహితలో చెప్పబడి ఉంది, ఆ తర్వాత భాగవతంలో చెప్పబడింది. భాగవతం 3వ స్కందంలో 20 అధ్యాయంలో క్లియర్గా చెప్పబడింది. గురు చంద్రులు వచ్చినప్పుడు ఈ కలియుగాంతమయ్యి యుగ ధర్మం మారుతుంది. మొత్తం అందరూ పోతారని కాదు, చాలామంది ఎక్కువ మంది పోయి ఈ కరోనా టైంలో ఎలాగైతే జనాలు పోయారో అలా పోతూ యుగ ధర్మము సత్యయుగానికి వస్తుంది.
ఆహా!
అంటే ధర్మాత్మలైపోతారు మనుషులంతా కూడా.
హుహుహు.
ఏకపాదం మీద నడిచినటువంటి ధర్మం 4 పాదాల మీద మారిపోతారు. ఇప్పుడు కలియుగంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మెటీరియలిస్టిక్గా వెళ్ళిపోతున్నారు అని అనుకుంటున్నారు కదా, భౌతికంగా
హ్మ్.
అవును.
చూసుకుంటున్నారు, ధర్మం తప్పుతున్నారని కాదు. అప్పుడు ఎప్పుడైతే గురు చంద్ర ఇవన్నీ అంటే దగ్గర దగ్గరలో ఉన్నాం మనం, 2034 సంవత్సరం వచ్చేసరికి మనుషులందరూ కూడా మహాత్ములైపోతారు ఫారిన్లో.
హ్మ్. ఆ!
అందుకే the father of the west అని చెప్తాం మనం పరమహంస యోగానందుల వారిని, యోగదా సత్సంగ్ ఆయన కానీ స్వామి వివేకానంద గారిని కనుక తీసుకున్నట్లయితే వీళ్ళు ఇండియా నుంచి వెళ్ళి ఫారిన్లో మార్చారు.
హ్మ్.
అంతేగాని ఫారిన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ కూడా ఋషులు ఉన్నారు. మన వేదవ్యాసుడు ఇలాగ ఎలాగైతే ఉన్నారో sir Arthur William, sir Arthur Eddington, ఇలాంటి ఋషులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అందరూ చెప్పింది ఒకటే, అది చాలా డెప్త్ సబ్జెక్ట్ అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా నాస్ట్రడామస్ అండ్ వంగా బాబా గారు అందరూ చెప్పిందంతా క్రోడీకరించినట్లయితే మనము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఇల్లు శిథిలమైన తర్వాత ఇల్లు ఈ వరదల్లో కొట్టుకుపోతుందనే విషయం ఆయన చెప్పారు.
హ్మ్.
కాబట్టి అక్కడి నుంచి గడ్డు రోజులే
అంటే అలా జరుగుతుందని ఆయన అప్పుడే చెప్పడం జరిగింది స్వామివారు.
చెప్పారు చెప్పారు చెప్పారు
మరి దానివల్ల అంటే ఇబ్బందులు రాబోతున్నాయని కూడా చెప్పారా?
డెఫినెట్గా చెప్పారమ్మా.
ఎటువంటి ఇబ్బందులు?
ప్రకృతి వైపరీత్యాలు, వాల్కానోస్.
ప్రకృతి వైపరీత్యాలు.
ఇప్పుడు మనకి మనిషి చనిపోయిన తర్వాత కావలిస్తే నేను విత్ అడ్రస్లతో సహా చెప్తున్నాను, ఆనంద నగర్ అని పుందాగ్ రైల్వే స్టేషన్ దాని పేరు గూగుల్లో కొడితే వస్తుంది, ఆనంద నగర్ అంటారు. అక్కడ 5000 ఎకరాల్లో అక్కడ ఈ యొక్క సింహం తల స్కల్, మనిషి యొక్క స్కల్, ఇవి ఫాసిల్స్గా మారినాయి.
హుహు.
అంటే ఈ స్కల్ ఏమవుతుందంటే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఇది రాకుగా మారుతుంది. ఏ పదార్థమైనా రాక్గా మారాల.
హ్మ్.
చెట్లు ఉన్నాయి, అడవుల్లో బొగ్గు ఎలా వస్తుంది? కొన్ని వేల సంవత్సరాలు భూమిలో ఉండిపోయి ఆ టెంపరేచర్, ఆ వేడి దానివల్ల మామూలు వుడ్, మామూలు కలప బొగ్గుగా మారుతుంది. అది మనం తవ్వుకొని థర్మల్ ఎనర్జీగా వాడుకుంటున్నాం. అలాగే ఈ స్కల్స్ అన్నీ కూడా ఏవైతే డైనోసర్స్ మోడల్స్ కూడా ఉన్నాయి, ఎక్కడంటే కలకత్తాలో లేక్ గార్డెన్స్లో ఉంది. ఆయన మధువన్ అని ఉంటుంది. అక్కడ ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు నివసించినటువంటి ఇల్లు. కాబట్టి ప్రపంచం అందరికీ తెలిసింది. కాబట్టి ఈ యొక్క ఈ మార్పులన్నీ డైనోసర్స్ ఇవన్నీ ఎలాగైతే ఈ ఆనంద నగర్లో ఎలా అయితే దొరికినాయో ఇదంతా కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో రాశారు. ఆయన ఇంకేం చెప్పారంటే లాస్ట్కి కలియుగాంతానికి, అంటే ఇంకా 2035 సంవత్సరం దగ్గరికి మనం వచ్చేసరికి, కలియుగాంతం అంటే జనం ఏమనుకుంటున్నారంటే అందరూ చచ్చిపోతారేమో, యుగం అయిపోతుందేమో అని ఊహించుకొని అలా తప్పుడుగా వెళుతున్నారు.
అందరూ చచ్చిపోతారు.
ధర్మం మారుతుంది, పాపాత్ములు మనుషులు మా పుణ్యాత్ములు అయిపోతారు.
హ్మ్.
అందరూ కూడా మనుషులు అందరూ కూడా హెల్పింగ్ చేస్తారు.
హ్మ్.
ఫారినర్స్ ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాళ్ళు ప్రాపగేట్ చేస్తున్నారు మన యొక్క ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని.
అవును.
వాళ్ళు వచ్చి హిందూ ధర్మాన్ని ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ అక్కడ శివమంత్రమే ఆఖరికి మనల్ని ఈ మోక్షం చేస్తుందని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. ఇప్పుడు ఓం నమ శివాయ ఉంది, దాని అర్థం తీసుకుంటే శివ నీకు నమస్కారము అని అర్థం. అలా చూడకూడదు, అర్థం చూడకూడదు. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే వసుదేవుడికి పుట్టినటువంటి కృష్ణ నీకు నమస్కారము అని అర్థం కాదు. ఆ అక్షరాలు ఎలాగైతే కాంబినేషన్లో ఉంటాయో, కలుస్తాయో, దాని నుంచి ఒక శక్తి ఉత్పన్నం అవుతుంది. మన బాడీలో ఉన్నటువంటి సెల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి, టిష్యూస్, గ్లాండ్స్, హార్మోన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి దానికి ఉన్నటువంటి చక్రాల విచ్ఛేదనం జరుగుతుంది. ఇది ఆ బాడీకి ఇంకా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం రాశారంటే 4,32,000 సంవత్సరాలకు అనుకునేటటువంటి ఈ కలియుగాంతముకి దానికి అప్పుడు ఇప్పుడు మారిపోతుంది. హైదరాబాద్ 400 సంవత్సరాల దాకి ఇప్పుడు ఇంత మారిపోయింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చినాయి, sky rise buildings. అలా ఇంకా 4,32,000 సంవత్సరాలు ఉంది కాబట్టి మరి అప్పుడు మా ఈ ఆక్సిజన్ ఉండదు, తర్వాత వాతావరణంలో మార్పు వస్తుంది, మానవ మనుగడ ఉండదు. మానవుడేమో ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ 3055 సంవత్సరంలో ఇతర గ్రహాంతర వాసులతో మనం సంబంధాలు పెట్టుకుంటాము, వాళ్ళు మనతో వస్తారు, మనం వస్తాం, హైయర్ బీయింగ్స్ అంటారు వాటిని. సో ఈ విధంగా చాలా మార్పులు వస్తాయి. ఆంజనేయ స్వామి వారు సప్త చిరంజీవుల్లో ఒకరు, విభీషణుడు సప్త చిరంజీవుల్లో ఒకడు. వీళ్ళ బాడీ ట్రాన్స్ఫర్మ్ అవుద్ది. మనకలాగే ఫ్లెష్ లాగా ఉండేటటువంటి బాడీ త్రేతాయుగంలో ఒక బాడీకి కాన్స్టిట్యూషన్కి, ద్వాపర యుగంలో బాడీ కాన్స్టిట్యూషన్కి మెజర్మెంట్స్, పొడుగు ఒడ్డుల్లో ఆజానుబాహం అరవింద దళాయతాక్షం అన్నాం. పొడుగంత చేతులు వచ్చేవి, ఈ మోకాళ్ళకు అందేవి కాళ్ళు, చేతులు. సో తర్వాత గ్రాడ్యువల్గా కలియుగానికి ఎలాగైతే తగ్గినాయో ఆ యుగానికి 4,32,000 సంవత్సరాలకి ఏ విధంగా అయితే బాడీ ట్రాన్స్ఫర్మ్ అయితే ఏ బాడీ అవసరం అవుతుందో ఆ బాడీలోకి విభీషణుడు, ఆంజనేయ స్వామి అందరూ ట్రాన్స్ఫర్మ్ అయిపోయారు, ఎవాల్వ్ అయిపోయారు. మనం కూడా ఎవాల్వ్ అయిపోతాం. ఇదంతా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఆ బాడీకి మనం తగ్గట్టుగా మార్పు ఈ రోజు నుంచి వస్తుందన్నారు. ఎప్పుడది? నవంబర్ నెల 1వ తారీఖు 2025 సంవత్సరం నుంచి మార్పు వస్తుంది అని చెప్పారనమాట. సో దీని నుంచి ఆ గ్రహాల అప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితులను కూడా చెప్పారు.
ఓహోహో!
ఏమని చెప్పారంటే, రాహువు కుంభరాశిలో ఉండాలి, శని వక్రించి మీనరాశిలో ఉండాలి, కేతువు సింహరాశిలో ఉండాలి, కుజ బుధులు మార్పు చెంది వృశ్చిక రాశిలోకి రావాలి, రవి నీచపట్టి తులలో ఉండాలి, శుక్రుడు కన్యా రాశిలో ఉండాలి, గురుడు కర్కాటక రాశిలో ఉండాలి. దగ్గరగా వచ్చేసాం. కాబట్టి ఇక్కడి నుంచి మార్పు అనేటటువంటిది కామనమ్మ.
ఉంటుంది.
అర్త్క్వేక్స్ వస్తాయి, వాల్కనోస్ పేల్తాయి. ఆ పేలినటువంటి వాల్కనోస్ యొక్క శిథిలాలన్నీ కూడా ఆనందనగర్లో ఉన్నాయి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు క్లియర్గా చెప్పారు, మధువనం అని ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి భక్తులు ఏంటంటే సహృదయంతో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారు, మనం ధార్మిక మార్గంలోకి మారమన్నారు, అది ఆలోచించాలి. అంతేకాని కలియుగం ఎప్పుడవుతుందా అప్పుడవుతుందా, 4,32,000 సంవత్సరాల తర్వాత కదా బ్రహ్మంగారు ఇప్పుడు చెప్పారు, ఇలాంటి కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ధర్మవర్తనంలో వెళ్ళండి. మనందరం కూడా మహాత్ములం కాబోతున్నాము. సత్యధర్మంలో సత్యయుగంలో ఏ విధంగా అయితే మనం ఉంటున్నామో మనందరం కూడా అధర్మ మార్గాన్ని వదిలేసి మహాపురుషులం మహామనుషులం కాబోతున్నామమ్మ.
సాధారణంగా శివుడు అనంటే మనం అభిషేక ప్రియుడు, ఆయనకంటూ కొన్ని కొన్ని ద్రవ్యాలతో పూజలు, కొన్ని కొన్ని వస్తువులతో అంటే కొన్ని రకాల పువ్వులు, కొన్ని రకాల పత్రాలతో పూజలు అని విశేషంగా మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఇప్పుడు మనకు కార్తీక మాసం జరుగుతూ ఉంది కాబట్టి ఈ మాసంలో ఎక్కువగా ఆయనకి ఇష్టమైన పువ్వులు, పత్రాలు అంటే ఎక్కువగా బిల్వ పత్రాలు స్వామివారికి ఇష్టము అని చెప్పి బిల్వ పత్రాలతో అర్చన చేస్తూ ఉంటాము, పూజ చేస్తూ ఉంటాము. ఏంటి ఈ బిల్వ పత్రాలతో పూజ చేయటం వల్ల వచ్చే ఫలితం ఏంటి? ఇంకొకటి కొన్ని కొన్ని పువ్వుల విషయానికి వస్తే కూడా స్వామివారికి పారిజాత పుష్పాలు కూడా ప్రీతికరము అంటూ ఉంటారు. మరి వీటితో ఎందుకని ఎక్కువగా విశేషంగా పూజలు చెయ్యము మనం స్వామివారికి? వాటి గురించి మాట్లాడుకుందాం గురూజీ.
తప్పకుండా అమ్మ. కార్తీక మాసం అనగానే శివుడే గుర్తొస్తాడు. విష్ణువు కూడా ఇష్టమైందే కానీ విష్ణు దేవాలయాలకు తక్కువ మంది వెళ్తారు.
తక్కువ వెళ్తారు.
ఎక్కువ శివుడికి ప్రొద్దున్నే సూర్యోదయం కంటే ముందే లేచి తలంట స్నానం చేసేయడం, నదులుంటే వాళ్ళు నదుల్లో చేసేయడం, చెంబుడు నీళ్లు పట్టుకెళ్ళిపోవడం, మారేడాకు పట్టుకెళ్ళిపోవడం, ఓం నమః శివాయ అంటూ వేసేయడం, మారేడాకు పెట్టేసేయడం, పంచామృతాలు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, వీటితో అభిషేకాలు చేస్తాం.
తేనె.
బాగుంది. మారేడాకే ఎందుకు వేయాలి అంటే సాక్షాత్తు మహాలక్ష్మి తల్లే మారేడు చెట్టుగా శివుడిని అర్చించడం కోసం తన అన్న, శివుడంటే ఎవరు అన్న, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి, ఈయన పార్వతీదేవికి విష్ణుమూర్తి అన్న. లక్ష్మీ బ్రహ్మదేవుడు రజోగుణము, ఎర్రగా ఉంటారు. అండ్ సరస్వతీదేవిను శివుడు తమో గుణం, అందువలన వీళ్ళు తెల్లగా ఉంటారు.
ఆహా.
అయినప్పటికీ కూడా మహాలక్ష్మి తల్లి ఏంటంటే శివుడు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. ఐశ్వర్యం అనేటటువంటిది ఈశ్వరుడి చేతిలో ఉంటుంది కాబట్టి ఐశ్వర్యం ఇవ్వాలంటే మహాలక్ష్మి ద్వారానే రావాలి కాబట్టి ఆ మహాలక్ష్మి తల్లే తాను మారేడు చెట్టు అయ్యి కర్మలు తీయాలి కాబట్టి మారేడు చెట్టు రూపంలో ఆ ఆకును తీసుకెళ్ళి శివుడికి సమర్పించినప్పుడు ఆటోమేటిక్గా భక్తుడి యొక్క కర్మను తీసేసి మొత్తం పాపం తీసేసి లక్ష్మీదేవి డబ్బు వచ్చేలాగా అనుగ్రహిస్తుంది. ఇది రహస్యం.
ఓకే.
అంతేకాకుండా పారిజాత పుష్పాలతో కూడా స్వామివారికి పుష్పాలు పూజ చేయొచ్చు. అలాగే మల్లె పువ్వులతో చేశాడు బ్రహ్మదేవుడు స్వామికి, అందుకే శ్రీశైలం మల్లికార్జునుడు అంటాం.
స్వామికి
మల్లెపూలతో బ్రహ్మదేవుడు చేశాడు. అలాగే దుర్గా మల్లీశ్వర స్వామి దేవస్థానం అంటాం, అక్కడ కూడా మల్లెపూలతో శివుడికి పూజ చేశాడు,
అంటే మల్లెపూలతో పూజ చేశారు కాబట్టి మల్లీశ్వర స్వామి అని పేరు వచ్చింది.
మల్లీశ్వర స్వామి అని పేరు వచ్చింది. అయితే శివుడికి ఏమిటంటే అన్ని రకాల పుష్పాలు వాడచ్చు. అయితే ఈ తులసి మాత్రం వాడకూడదు. తులసి దళంతో చెయ్యం మనం మారేడు బిల్వపత్రం.
ఎందుకని?
ఆ తులసి పూర్వజన్మలో ఎవరంటే బృంద అనే రాక్షసుడు రాక్షస స్త్రీ ఆమె, విష్ణుమూర్తి భక్తురాలు ఆమె. అయితే అతను విపరీతమైనటువంటి విష్ణు భక్తితో ఉంది, బాగుంది. ఆ రాక్షసుడితో, ఆ వాళ్ళ భర్త అయినటువంటి ఆ రాక్షసుడితో విష్ణుమూర్తి శివుడు ఎంతకాలం యుద్ధం చేస్తున్నా సరే, అతనే తారకాసురుడు, ఎంతకాలం యుద్ధం చేస్తున్నా సరే చనిపోవట్లేదు, తారకాసురుడిని చంపలేకపోతున్నారు. ఏమిటి ఇది అని చెప్పేసి ఏం చేస్తారంటే ఆమె పాతివ్రత్య ధర్మాన్ని పోగొట్టాల. మహాపతివ్రత ఆమె. ఆమె పాతివ్రత్య ధర్మాన్ని పోగొట్టాలంటే అప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది, శ్రీ మహావిష్ణువు ప్రార్థించగానే మహావిష్ణువు ఏం చేస్తాడంటే వెళ్ళి ఆమెని చేపట్టుకుంటాడు. పాతివ్రత్య ధర్మం ఎలాగోలాగా ఆ రాక్షసుడి రూపంలో వెళ్తాడు. తన భర్త అనుకుని పాతివ్రత్య ధర్మాన్ని చెడగొడతాడు.
ఆహా!
చెడగొడితేనే కానీ ఇక్కడ రాక్షస సంహారం జరగదు. మరి అప్పుడు రాక్షసుడిని చంపారు, బాగుంది. మరి నేను పతివ్రతను కదా, నేను నీ భక్తురాలిని కదా, మరి నువ్వు నాకు మోక్షాన్ని ఇవ్వాలి అని అంటే తులసి జన్మనిచ్చాడు. తులసీదేవి బాగా పుట్టింది, బాగానే ఉంది. పుట్టిన తర్వాత శ్రీకృష్ణుడి కోసం తపస్సు చేస్తుంది, అంతా బాగానే ఉంది. అయితే ద్వారకకు వినాయకుడు వెళ్తాడు. వినాయకుడు తన మేనమామ కాబట్టి వెళ్ళినప్పుడు మంచిగా టిప్ టాప్గా ఉంటాడు కదా వినాయకుడు, మంచిగా తయారై బ్రహ్మాండంగా ఉంటే ఇతన్ని చూసి ఒక లిప్తపాటు క్షణం ఆమె మనసు చలిస్తుంది తులసిది. వినాయకుడు ఏం చేస్తాడంటే మ్యారేజ్ ప్రపోజల్ పెడుతుంది. తప్పు, అట్లాగా నా మేనమామ నిన్ను చేసుకుంటాడు, నువ్వు భక్తురాలివి అని చెప్పి ఆమెని ఏం చేస్తాడంటే సిద్ధి బుద్ధిని చేసుకోవాలి కాబట్టి వినాయకుడు ఆమెని నిషిద్ధం చేశాడు. మళ్ళీ ఆమె మనసు ఎక్కడ చలిస్తుందో అని వినాయక చవితి రోజున మాత్రము తులసి పత్రాలతో చేస్తాము, మిగతా రోజుల్లో చేయకూడదు. అంటే ఇది స్వామి వివేకానందుడి యొక్క ఫిలాసఫీ.
కానీ అది గణపతికి కదా!
గణపతి శివగణంలో ఒకడు కదా, గణపతి ఎవరో కాదు, మొత్తం శివగణం అంటే శివుడు వేరు, తారక కుమారస్వామి వేరు, శివుడు వేరు, నంది వేరు, భృంగ వేరు కాదు, అంత బ్యాచ్ అంతా ఒకటే, శివరుద్ర గణాలు.
హుహు.
అందువలన ఆ శివ పూజకు వద్దు అన్నారు. అందువలన మనం తులసికి చేయం. స్వామి వివేకానందుడు ఏం చెప్తాడంటే ఒక వ్యక్తి వాచ్ అక్కడ వదిలేస్తాడు. వదిలేస్తే చూసి ఎవరు ఈ వాచ్ వదిలేశారని గట్టిగా తిడతాడు. అంటే ఈ వాచ్ ఇక్కడ వదిలేయడం వల్ల ఇది దొంగతనం చేయాలనేటటువంటి ఆలోచన అవతల వాడికి నువ్వు కల్పిస్తున్నావు, కాబట్టి అలా ఉండకూడదు అని. అంతే వినాయకుడు చేసేది. అయితే ఈ యొక్క తులసి మళ్ళీ వేయడం వల్ల ఆ తులసి మాత యొక్క మనస్సు చలిస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో వినాయకుల వారు ఈ శివ పూజలకి దేనికి కూడా తులసిని నిషేధించారనమాట.
హ్మ్.
సరే, ఈ కార్తీక మాసంలో అందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఇది మెయిన్.
అవును.
సూర్యుడి కంటే ముందు నిద్రలేచి తలంటి స్నానాలు చేసి చన్నీళ్లతో, వేడి నీళ్ళతో స్నానం చేస్తే సురాపానం చేసినంత ఫలితం. అంటే అలాగని రోగిష్టి వాళ్ళు, పాపం ఆడవాళ్ళు, ఆరోగ్యం సహకరించిన చిన్నపిల్లలు, వీళ్ళు ముసలి వాళ్ళు చేయకూడదు. చన్నీళ్ళతో చేయొచ్చు. బాగా ఆరోగ్యంగా దిట్టంగా ఉన్నవాళ్ళు చేయాలి.
హ్మ్.
నెక్స్ట్ ఆ శివుడికి ఈ మారేడాకు, పారిజాత పుష్పాలు, మల్లె పుష్పాలు, చామంతి, కదంబ పుష్పాలు వీటితో స్వామివారికి పూజ చేసుకోవచ్చు.
జిల్లేడు పూలతో కూడా చేస్తారా గురుజీ?
జిల్లేడు పూలు కూడా కాశీలో తెల్ల జిల్లేడే మనం ఇక్కడ చేస్తాం కదా, నార్త్ ఇండియాలో మామూలు జిల్లేడు కూడా వేస్తారు.
హుహు.
అది వేసిన తర్వాత అక్కడ ఇక్కడ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
వేసుకున్న తర్వాత నైవేద్యాలు మనం వండుకున్నటువంటివే పుష్పాలు కాకుండా పాయసాన్నము, దద్దోజనము ఇవన్నీ కూడా మనం నివేదన చేస్తాం. అయితే కార్తీక పౌర్ణమికి కార్తీక మాసం అంతా కూడా ఏంటంటే దానాలకి, దీపదానాలు, ఉసిరికాయ మీద దీపం పెట్టి దానాలు చేస్తాము.
దీపం పెట్టు.
అలాగే ఈ యొక్క వెండి దీపాలను కూడా దానం చేస్తారు చాలామంది. అలాగే భూదానము, గోదానము, సువర్ణదానము ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు దానాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఉపవాసానికి ఎక్కువ ఫలితము ఉంటుంది. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా నక్తము అనేటటువంటి ఒక ఉపవాసం ఉంది. ఉదయం నుంచి రాత్రి దాకా తినకుండా సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత చంద్రుని చూసిన తర్వాత రంజాన్ ఎలా చేస్తాం ముస్లిమ్స్ అట్లా అది చూసి తినడం.
అవును.
ముస్లిమ్స్ కూడా రంజాన్ అంటే చంద్రుడినే చూస్తారు, అంటే శివుడే ఆరాధన.
అవును.
కాబట్టి ఈ ఉపవాసమునికి ప్రాధాన్యత, దానాలకి ప్రాధాన్యత కార్తీక మాసం అనగానే.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఈ యొక్క పుష్పాలు ఆ సీజన్లో దొరికేటటువంటి పుష్పాలతో, పంచామృతాలతో భక్తి ముఖ్యం ఇక్కడ. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడికి కూడా పూజ చేసి తులసి తర్వాత ఉసిరి చెట్టుకి వివాహం చేస్తాం.
హ్మ్.
ఆ రెండిట్లకి కనుక వివాహం చేసినట్లయితే లక్ష్మీనారాయణులకి మనం చేసినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. అలాగే రావి చెట్టు దగ్గరగా దీపాలు పెట్టాలి.
హ్మ్.
చాలామంది తెలియనటువంటి ఒక గొప్ప రహస్యం చెప్తున్నాను. సూర్యోదయానికంటే కూడా ముందు వెళ్ళి దీపాలు పెట్టేసే వాళ్ళు ఉన్నారు.
అవును.
అలా చేయకూడదు.
ఆ!
రావి చెట్టుకి ముందు సూర్యుడికి వచ్చే ముందు వరకు జ్యేష్ఠాదేవి ఉంటుంది.
హుహుహు.
ఎక్కడ ఉంటుందంటే సూర్యుడు తెల్లవారిన తర్వాత నుంచి రాత్రి సూర్యాస్తమయ్యే లోపల మాత్రమే లక్ష్మీనారాయణులు రావి చెట్టులో ఉంటారు.
ఆహాహాహా!
ఆ తర్వాత ఏమవుతుందంటే సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవి ప్లేస్లోకి వాళ్ళ అక్క అయినటువంటి జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది. విష్ణుమూర్తి అక్కడే ఉంటాడు, కానీ దరిద్ర దేవత వచ్చేస్తుంది. కాబట్టి చీకటిలో తెల్లవారుజామున సమయాలలో రావి చెట్టుకి సూర్యుడు రాకుండా పెట్టకూడదు. పెట్టినట్టయితే జ్యేష్ఠాదేవిని ఆహ్వానించినట్టు. ఇది ఆహ్వానిస్తే జ్యేష్ఠాదేవి ఇంటికి వచ్చేస్తుంది, దరిద్రం పట్టుకుంటుంది.
ఓకే.
కాబట్టి రావి చెట్టు దగ్గర దీపాలు పెట్టేవాళ్ళు ఇది ఒకటి తీసుకోవాలి, ప్రదక్షిణాలు చేసేవాళ్ళు ఇది జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
ఈ విధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున మనమందరం కూడా నదుల్లో స్నానం చేసి నదీ పూజ కూడా చేస్తాం.
అవునవును.
నదుల్లో ఏం చేస్తామో మనము దీపాలు వదలడము, ఈ యొక్క ఆకాశ దీపాన్ని మనం చూడటం.
దీపాలు వదలటము.
అక్కడ ధ్వజస్తంభాలలో, గుడి దగ్గర ధ్వజస్తంభాలలో మనము కడతాం.
జెండా కడతాం. అది ఏమిటంటే ఎవరైనా పెళ్లి చేసుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, ఇన్విటేషన్ ఇస్తాం కదా అందరికీ కూడా.
అవును.
అలా గంధర్వులు, కిన్నెర్లు, కింపురుషులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మనం కేవలం మానవులమే కాదు శివుడిని పూజ చేసేవాళ్ళు, నాగులు, అంతరిక్షంలో చేసే వాళ్ళందరికీ ఆహ్వాన పత్రిక అనమాట అది. అందుకని మనం జెండా కడతాం.
హ్మ్.
కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున నాగులు కూడా పాతాళలోకం నుంచి వస్తాయి, నాగలోకం నుంచి వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా కేవలము మానవులు ఒక్కళ్ళమే, మనం ఒక్కళ్ళమే చేస్తున్నాం అనేటటువంటి భావనను పక్కన పెట్టి దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, నాగులు, హయ్యర్ బీయింగ్స్ అంటారు వీళ్ళని, స్పిరిచువల్ మాస్టర్స్ అంటారు వీళ్ళని. వీళ్ళందరూ కూడా వచ్చి ఈ స్వామివారిని పూజ చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా కనుక ఈ యొక్క పరమేశ్వరుని చేసుకున్నట్లయితే నందివర్ధన పుష్పాలు ఇవన్నీ పెట్టి చేస్తే పరమేశ్వరుడు 100% మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోతాయి కార్తీక మాసంలో.
హ్మ్.
అందువలన అంతేకాకుండా ఈ కృత్తికా నక్షత్రంలో చంద్రుడు వచ్చినటువంటి నెల కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా వస్తుంది. ఎవరికైతే కుజ దోషాలు ఉన్నాయో, మంగళ దోషాలు ఉన్నాయో, అంగారక దోషాలు అంటాము, కాలసర్ప దోషాలు అంటాము, పితృదోషాలు అంటాము.
హ్మ్.
ఈ దోషాలన్నీ కూడా శివుడికి మనము కార్తీక మాసంలో పూజ చేసుకోవడం ద్వారా మనకి ఈ దోషాలన్నీ కూడా పోతాయి. నెక్స్ట్ కార్తీక మాసంలో కేవలం శివుడికి కేదారేశ్వర స్వామి వారి వరకు వ్రతమే కాకుండా దామోదర వ్రతము, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం కూడా మనం చేసుకుంటాం.
అవును.
అలాగే శివాలయాలకే కాకుండా విష్ణు దేవాలయాలకు కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు.
విష్ణు. ఏకాదశి, ద్వాదశి కూడా విశేషం.
విశేషం.
అప్పుడు చేసుకోవచ్చు.
ఏకాదశి రోజున చక్కగా మనము ఉపవాసం ఉండడము, ద్వాదశం రోజున ఆ ఉపవాస దీక్ష భగ్నం చేసి భోజనం చేయడం ద్వారా, ఆ కార్తీక పురాణము చదవడం ద్వారా, శివనామస్మరణ పంచాక్షరి మహామంత్ర జపం వలన మనకన్నీ కూడా కర్మలు 83 కోట్ల జన్మలెత్తాం, 83 లక్షల జన్మలెత్తాం.
ఉపవాసం. హ్మ్.
ఆ జన్మల్లో చేసినటువంటి మహాపాపాలన్నీ కూడా నశించిపోతాయి. అయితే భావన ముఖ్యం.
హ్మ్.
అందరూ ఏం చేస్తున్నారు, 365 రోజులు పూజ చేయనటువంటి వాళ్ళు వారు రోజు దీపం పెట్టాలి.
హ్మ్.
దీపం పెట్టకుండా 365 ఒత్తులు డిమాండ్, ఫుల్ డిమాండ్, 1000 రూపాయలు అమ్ముతారు. అది ఒకే రోజున అమ్మేస్తున్నారు. అలాగే 10 సంవత్సరాలకి ఒత్తులు పెట్టేస్తున్నారు. అలా కాకుండా 10 సంవత్సరాలు తిండి ఒకే రోజు పెట్టేస్తే తినగలుగుతామా? తినలేం. అది ఎవరి కోసం పెట్టారు? మహిళల కోసం పెట్టారు. ఎవరైతే మహిళల పాపం ఋతుస్రావాల్లో మెన్స్ట్రల్ సైకిల్లో వాళ్ళకి ఇబ్బందో ఆ 4 రోజులు తీసేసి అలా 12 నెలల్లో 12 4 48 ఒత్తులు, 365 ఒత్తులు పెట్టుకోండి అమ్మా అని. అలాగే మగవాళ్ళు ఎవరైతే నిజంగా ఊరు వెళ్తారో అర్జెంటుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ కోసం పెట్టుకుంటారు నాయన అని. మగవాళ్ళు కూడా దీపాలు పెట్టచ్చు, ఆడవాళ్లే కాదు. అలా కాకుండా రోజు దీపారాధన చేయడానికి బద్దకించేసి ఒకేసారి పెట్టేస్తామని అంటే కనుక ఫలితం ఉండదు. దీపం ఎందుకు పెట్టాలంటే ఏ రోజునైతే దీపం పెట్టలేదో ఇంట్లో ఆ రోజు దరిద్ర దేవత ఇంట్లోకి వచ్చేస్తుంది.
హ్మ్.
అందుకోసం దీపారాధన పెట్టాలి. అంతేగాని దేవుడికి మెహర్బాణీ చేయడం కోసం కాదు, దేవుడికి ఏదో ఫలితం వస్తుంది, దేవుడు నేను చాలా కష్టపడుతున్నానండి, నేను చాలా దీపారాధన చేస్తున్నాను, దేవుడికి నేను కొబ్బరికాయ కొడుతున్నాను, 10 రూపాయల కొబ్బరికాయ కొట్టి కోటి రూపాయలు అడుగుతున్నాను. కాబట్టి దీపారాధన ఆవు నేతితో చేయాలి, నువ్వుల నూనెతో చేయాలి, వేరుశనగ నూనెతో చేయకూడదు. ఈ రకంగా కనుక చేసినట్లయితే కార్తీక పౌర్ణమి రోజున కూడా మనం పుట్ట దగ్గరికి వెళతాము, స్వామివారికి మనం నాగుల చవితికి ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా కూడా చేసుకుంటారనమాట. తద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం కూడా మనకు వస్తుందమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.